అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఇంకొక హ్యాండ్ అలాగే ఫ్రంట్ నెక్ ఫిట్టింగ్ అనేది చూపిస్తానండి. రాత్రి ఈ హ్యాండ్ వర్క్ అయితే వర్క్ వేయటం అయితే చూపించలేదులేండి, ఎండ్ చేసాము. ఇవాళ ఎలాగో ఇంకో హ్యాండ్ అనేది వర్క్ వేయడం చూపించాలి కదా, అందుకని చూపించలేదండి. ఇప్పుడైతే హ్యాండ్ ఫిట్టింగ్ చూపిస్తాను. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ కి ఎలా ఫ్రేమ్ అనేది ఫిట్ చేసుకోవాలో ఇంకో హ్యాండ్ మీద చూపిస్తానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయింది. మళ్ళీ 45 మినిట్స్, ఈ వర్క్ మొత్తం 45 మినిట్స్ అండి. ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో హ్యాండ్ అనేది ఫిట్ చేసుకుందాం. ఫిట్ చేసుకోవడానికి ఈ క్లిప్పులన్నీ తీసేద్దామండి ఫస్ట్. మధ్య మధ్యలో అయితే బాబిన్లో ఉన్న థ్రెడ్ అయిపోయిద్దండి, మనం అయితే చుట్టుకోవాల్సి ఉంది. పేపర్ వేసుకొని ఇంకొక హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఇంకొక ఫ్రేమ్ ని ఇలా పైనుంచి అయితే పెట్టుకోవాలండి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాక సైడ్లు క్లిప్పులు ఉంటాయండి, ఈ క్లిప్పులు అనేది టైట్ చేసుకొని క్లాత్ అనేది జరుపుకోవాలండి. ముడతలు అనేది లేకుండా, లూజ్ లేకుండా ఇక్కడ ఇలా జరిపేసుకోవాలి. క్లిప్పులు అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లస్ మార్క్ ఇక్కడ ఉంది, ఈ నీడిల్ అనేది మిడిల్లో ఉంది కదా, మనకి ఈ మార్క్ దగ్గరికి జరుపుకోవాలండి. ఈ జరుపుకోవాలంటే ఈ థ్రెడ్ బొమ్మలోకి వెళ్ళి ఇలా కరెక్ట్గా చూడండి, చాక్ పీస్ మార్క్ దగ్గరకు వచ్చింది. ఇటు కిందకే ఏమన్నా అడ్జస్ట్ అయిద్దాం చూసుకోవాలి, లేదండి కరెక్ట్ పొజిషన్లోనే ఉంది. ఓకే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ బొమ్మలోకి వెళ్ళి ఇలా మైనస్ ప్లస్ గుర్తు వచ్చిన తర్వాత ఈ ఫుట్ అనేది కిందకి దింపి వర్క్ అనేది స్టార్ట్ చేయాలండి.
ఫ్రెండ్స్, కంప్యూటర్ వర్క్ మిషన్ గురించి పెద్దగా చెప్పడానికి నాకు రాకపోయినా అనేది మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అని అనుకుంటున్నానండి. ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా నిన్న నైట్ 11:30 అప్పుడు తీసామండి వీడియో. అంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసి పొద్దున్నే పోస్ట్ చేసాము. అసలు వీడియోకి వ్యూసే లేవండి. మేము పడ్డ కష్టమంతా ఇవాళ ఎక్కువ నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ ఆ వీడియో చూస్తే. అసలు వ్యూసే రాలేదు, నేను పడ్డ కష్టం అంతా వృధా అయిపోయిందండి. అది ఎడిటింగ్ చేసి చేసి హాఫ్ అన్ అవర్ తెచ్చాను ఆ వీడియో, కానీ దానికి అంత రెస్పాన్స్ అయితే లేదండి. ఇంకా ఈ కంప్యూటర్ వర్క్ లో ఆల్ ఓవర్ వర్క్, ఇప్పుడు హ్యాండ్ ఉందనుకోండి, హ్యాండ్ కి ఆల్ ఓవర్ వర్క్ వేసుకోవాలి. అలాగే బుటీస్ ఎలా యాడ్ చేయాలి, వెనక కూడా బోట్ నెక్ కూడా వర్కులు, అలాగే వన్ సైడ్ వర్కులు, ఇన్ని రకాలు ఉన్నాయండి చూపియాలనుకుంటే. కానీ ఏదైనా వ్యూస్ వస్తా మనకు చూస్తున్నారు ఓకే అనిపిస్తేనే కదా ఫ్రెండ్స్ ఏ వీడియో అయినా చేయాలనిపించేది. నాకైతే ఏమనిపించలేదండి, అంత మంచిగా అనిపించలేదు, చేయాలనిపించలేదు. కాకపోతే సగంలో ఆపేయకూడదు అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ హ్యాండ్ ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేస్తున్నానండి. ఇది కంటిన్యూస్ పెడితే, నేను నిద్రలేచి పెడితే మధ్యాహ్నం 2 వరకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. 2 నుంచి ఇంకొక బ్లౌజ్ పెట్టుకున్నా గానీ నైట్ 7-8 వరకు ఈజీగా 2 బ్లౌజులు నేను కంప్లీట్ చేసుకుంటాను. 1000 నుంచి 1200 వస్తాయండి 2 బ్లౌజులు నేను వర్క్ చేసుకుంటే. కానీ మీకు చూపిద్దామనే కదా 3 డేస్ నుంచి ఈ బ్లౌజ్ అనేది ఆపుకుంటా వస్తున్నానండి. ఇప్పుడు నేను ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కంపల్సరీ వీడియో తీయడానికి ఇంకొకరు ఉండాలి. మా ఆయనేమో పొద్దున్న పనికి వెళ్తే సాయంత్రం 6:30-7 అయిద్దండి. ఇంకా అక్కడి నుంచి ఇంట్లో పనులు అవి ఇవన్నీ చూసుకొని వీడియో కాడికి వచ్చేలేకి కంపల్సరీ 10:30 11 అవుతుందండి. అయినా కూడా నిద్ర మానుకొని మరి వీడియో చేసి ఎడిటింగ్ చేసి పెడితే అంతేం స్పందించలేదండి. మరి నేను చెప్పడంలో మిస్టేక్ తెలియదు, మరి ఏమైందో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఇంకా అక్క ఈ వర్క్ వేస్తే ఎంత కాస్ట్ తీసుకుంటారని అయితే అడుగుతున్నారండి. సింపుల్ వర్క్ నుంచి హెవీ వర్క్ దాకా వేసుకోవచ్చు ఈ మిషన్ మీద. స్టార్టింగ్ ప్రైస్ అయితే 500 నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఇంక మనకంతా పెట్టి వేయించుకోవట్లేదు ఇళ్లల్లో అనుకుంటే సింపుల్ వర్క్లు ఓన్లీ 1 లైన్ నెక్, ఇట్లా 1 లైన్ హ్యాండ్ ఉండేవి 300 నుంచి కూడా వేసుకోవచ్చండి. అంటే టైం తక్కువ ఉన్న వర్కులు, లేదు టైం టేకింగ్ వర్కులు ఎక్కువ ఉన్నాయి అయితే కంపల్సరీ 500 నుంచి 2500 దాకా కూడా వేసుకోవచ్చండి. అవి బ్రైడల్ వర్కులు. బ్రైడల్ వర్క్ వేయాలంటే కంపల్సరీ ఈ మిషన్ మీద 2 రోజులు పట్టింది ఫ్రెండ్స్. అలా కాకుండా ఓన్లీ హ్యాండ్స్ ఆల్ ఓవర్ వెనక నెక్ సింపుల్ గా అయితే వన్ డేలో అయిపోతుంది. ఒక 1200-1500 కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా బ్రైడల్ వర్క్లు అయితే 2000 నుంచి 2200, 2500 కూడా కంప్యూటర్ వర్క్లో కూడా ఉన్నాయండి. కాకపోతే టైం టేకింగ్ వర్క్లు అవన్నీ. మళ్ళీ బుటీస్ వేయాలన్నా కూడా దీని మీద ఫ్రేమ్లు అనేవి మార్చుకుంటూ బుటీస్ వేయాలండి. మళ్ళా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయినాక దాని వెనక పేపర్ అనేది అంత తీయటం అనేది అది ఇంకా పెద్ద టాస్క్ అండి. కూర్చొని ఓపికతోటి ఒక గంట సేపు అయితే ఆ పేపర్ అంతా తీసేయాలి. మళ్ళీ స్టోన్స్ అతకబెట్టాలండి. మగ్గం వర్క్ లుక్ రావాలి కదా, స్టోన్స్ అతకబెట్టడానికి కూడా టైం అనేది పట్టిద్ది. ఏదైనా కష్టం లేనిది పని అయితే లేదు ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్ వల్ల లాభం ఏంటంటే మనము ఫ్రేమ్ అనేది ఫిట్ చేస్తే దాని పని అది చేసుకునిద్దండి, వర్క్ అనేది వేసేసిద్ది. మనం ఇంట్లో ఉండే అంటే నీడలో ఉండి ఒక బయటికి వెళ్ళి ఒక పని హార్డ్ వర్క్ అలా చేయకుండా ఇంట్లో ఉండి ఇలా వేసుకోవచ్చు అండి వర్కులు. ఈజీగా బ్లౌజులు వస్తూ ఉంటే 1000 రూపాయలు అట్లా సంపాదించుకోవచ్చు. ఇంకా నష్టం ఏంటి అని అంటే ఈ మిషన్ కొన్నాక ఎవరు గిరాక్ అనేది ఎక్కువ వీకిపోయారు అనుకోండి, పక్కకు పెట్టేయటమే. దాదాపు నెల రోజుల నుంచి పక్కకే ఉందండి నా మిషను. ఎప్పుడన్నా ఎవరన్నా వేయమని ఇస్తే తప్ప నా దగ్గర కూడా పెద్ద బ్లౌజులు ఏమి ఉండవు. ఈ 3-4 రోజుల నుంచి ఒక 10 బ్లౌజులు అయితే కలెక్ట్ అయినాయి ఫ్రెండ్స్. మీకు ఈ బ్లౌజ్ చూపించాలి కాబట్టి ఇది 3 డేస్ ఆపుకుంటా వచ్చానండి. ఇది అక్కడ ఉంచేసి వేరే బ్లౌజులు వేసాను. ఈ 2 రోజుల్లో ఒక 4 బ్లౌజులు అయితే వేసేసాను ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 2300, 2400 అయితే నేను సంపాదించుకున్నాను. అలాగే మిషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా దారము తెగిపోతే ఇలా చూపిస్తుందండి స్క్రీన్ మీద, మిషన్ కూడా ఆగిపోయిద్ది. ఆగిపోయినప్పుడు మళ్ళీ మనం దారం అనేది ఎక్కించుకోవాల్సి ఉండిద్ది. అలాగే బాబిన్లో థ్రెడ్ అయిపోయినా ఇక్కడ చూపించిద్దండి బాబిన్లో థ్రెడ్ అయిపోయిందని. అప్పుడు మనము ఆ బాబిన్లో థ్రెడ్ అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అలాగే లోపల డస్ట్, ఈ బాబిన్ షటిల్ ఉంది కదా బాబిన్ పెట్టే కాడ, అక్కడ డస్ట్ ఏమన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ స్క్రీన్ మీద చూపించిద్దండి క్లీన్ చేసుకోండి అని. అప్పుడైతే ఖచ్చితంగా క్లీన్ చేయాలండి. ఏం కాదులే అని చెప్పి ఆప్షన్ అనేది తీసేసి మనం వర్క్ చేసినట్లయితే మొత్తం ముక్క కుట్టు చిక్కు చిక్కుగా కుట్టు అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇలాంటి జాగ్రత్తలు అయితే మిషన్లో తీసుకోవాలండి. అలాగే దీనికి ఆయిల్ ఎలా వేయాలి నేను చూపించలేదు కదా, ఈ వర్క్ కంప్లీట్ అయిపోయినాక చూపిస్తాను ఫ్రెండ్స్. బ్లౌజుల గురించి కటింగ్లు పెట్టండి అక్క అని అడుగుతున్నారు, కానీ పెడితే రెస్పాన్స్ అయితే ఉండట్లేదు ఫ్రెండ్స్. నాదేముందంటే పెడతాను, వ్యూస్ వస్తున్నాయి అనిపిస్తే కంటిన్యూ చేస్తాను, లేదు ఎవరు చూడలేదు అనిపిస్తే మళ్ళీ యథావిధిగా నా పని నేను చేసుకుంటానండి. ఎందుకంటే నా పని నాకు ఉంది కదా, టైలరింగ్ వర్క్. ఇప్పుడు వీడియో చేయాలంటే అక్కడ 3 బ్లౌజులు కుట్టుకునే టైము ఒకటే బ్లౌజ్ కుడుతున్నాను ఫ్రెండ్స్. మీరు నమ్ముతారు నమ్మరో వీడియో చేయాలంటే, ఎందుకంటే వీడియో తీసుకుంటా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి, మళ్ళీ అందులో మంచి మంచి పాటలన్నీ ఎడిటింగ్ చేసుకోవాలి, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఫైనల్లీ తంబేలు రాయాలి, డిస్క్రిప్షన్ రాయాలి, ఇన్ని చేసి ఫైనల్లీ వీడియో అనేది పోస్ట్ చేయాలండి. అలా కష్టపడి చేసినా కూడా నాకెందుకో ఈ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అంత ఆదరిస్తున్నారని అయితే అనిపించలేదండి. చెప్తాను, కొన్ని రోజులైతే చెప్తాను, చూస్తున్నారు అనిపిస్తే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, లేదంటే నా పని అయితే నేను చేసుకుంటానండి. ఇంతకుముందే బ్లౌజ్ ఇవాళ బ్లౌజ్ కటింగ్ వీడియో పోస్ట్ చేశానండి. అసలు మీరు నమ్ముతారా నమ్మరో కానీ ఫ్రెండ్స్, ఆమెకైతే ఒక చిన్న కుట్టు కూడా పడలేదండి. కట్ చేసి స్టిచ్చింగ్ చేసి పంపించేసానండి బ్లౌజు. ఆమె డైరెక్ట్ వేసుకొని వాళ్ళు దేవుడికి చేసుకునేది ఉంటే చేసుకున్నారు. ఆ డబ్బులు కూడా పంపించేసింది వాళ్ళ బాబుతోటి. ఆమె చెప్పిందండి, చిన్న కుట్టు కూడా పడలేదురా, బాడీకి అతికినట్టు సరిపోయిందని. అది కటింగ్ వీడియో పోస్ట్ చేశాను కానీ స్టిచ్చింగ్ వీడియో అయితే ఇంకా పోస్ట్ చేయలేదండి. ఎడిటింగ్ చేయాలా, ఎడిటింగ్ చేసి అది కూడా ఇవాళ నైట్ కానీ రేపు పొద్దున కానీ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు అందరూ ఆ కటింగ్ అందరూ చెప్తున్నారులే చూసిన వల్ల వస్తుందా అని అనుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ చూస్తూ ఉంటామండి, ఎన్నో కటింగ్లు చూస్తూ ఉంటాము. చూసిన కటింగ్ వల్ల మనకి రాదు, కానీ కొన్ని మాత్రం అర్థమవుతాయండి. కొన్ని కటింగ్లు మాత్రం చెప్పే విధానాన్ని బట్టి అర్థమవుతాయి. అంటే సింపుల్గా ఎట్లా కుట్టినా అదే బ్లౌజ్ అండి, ప్రత్యేకంగా ఏం కుట్టరు బ్లౌజులు అన్నాక. ఏ కటింగ్ పెట్టి కుట్టినా ఎలా కుట్టినా లాస్ట్కి వచ్చేలేక దాన్ని బ్లౌజ్ అనే అంటారు. కానీ ఆ బ్లౌజ్ కటింగ్ అనేది కష్టంగా కాకుండా సింపుల్ పద్ధతిలో నేర్చుకోగలిగితే, అట్లని నేనేమి పెద్ద పెద్ద కటింగ్లు అన్ని విధాలుగా నేను చేయగలుగుతానని అయితే అనట్లేదండి. కానీ నేను కుట్టిన ప్రతి బ్లౌజ్ అయితే ఇంత మటుకు ఎవరు కంప్లైంట్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి. కొంచెం వస్తే ఇక్కడ ఏమన్నా లూజ్ రావచ్చు, ఆ లూజ్ కూడా ఒక సింగిల్ కుట్టేస్తే ఆ లూజ్ కూడా పోయిద్దండి. ప్రతి ఒక్కరికి ఎంత సన్నగా ఉన్న వాళ్ళకైనా సరే, ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే, చెస్ట్ ఉండనియండి లేకపోనియండి, బాడీకి అద్దినట్టయితే బ్లౌజ్ అనేది కటింగ్ నేను చేస్తాను. మీరు నా కటింగ్ వీడియోలు గమనించినట్లయితే ఆ కటింగ్ చేసే పద్ధతి వేరే వీడియోల్లో ఉన్నట్టు ఉండదండి, కొంచెం డిఫరెంట్ గానే ఉండిద్ది. ఇప్పుడు మీ ముక్కేది అని అడిగితే ఎలా చూపిస్తామా ఫ్రెండ్స్? ఇట్లా నెత్తి తిప్పుకుంటూ వచ్చి చూపిస్తామా? ఏది ఈజీ చెప్పండి? ఇలా చూపించడమే ఈజీ. నా కటింగ్ ఎలా ఉండిద్ది అంటే నీ ముక్కు ఏదంటే ఇది అన్నట్టే ఉండిద్దండి. ఇలా తల చుట్టూ చేయి తిప్పుకొని చూపించినట్టయితే ఉండదు ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా మిషన్ తొక్కడం నేర్చుకుంటారు, కటింగులు వస్తాయి, స్టిచ్చింగ్ వస్తుంది, మీ బ్లౌజులు మీరు కుట్టుకోగలుగుతారు.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఉన్న వాళ్ళు ఎలాగైనా కుట్టించుకుంటారండి. మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి, మిడిల్ క్లాస్ అయినా డబ్బులు లేని వాళ్ళైనా ఒక చీర ఆశపడి కొనుక్కుంటే ఆ కుట్టుకూళ్ళు ఎక్కువ ఉన్నాయండి. 150 200 చీర వస్తుంది, కానీ దాన్ని కుట్టియాలంటే లైనింగ్, ఫాలు, స్టిచ్చింగ్ మొత్తం కలిపి 300 అవుతుందండి. టైలర్స్లో ఇస్తే 350 కూడా అవుతాయి. ఇలాంటి ఒక ఖర్చు తగ్గించుకునే అవకాశం కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉంటానే ఉన్నాయి. ఇప్పుడు బయట నేర్చుకోవాలన్నా 10,000 12,000 తీసుకుంటారండి నేర్పించడానికి. ఎవరెవరికైతే నేర్పియరు. కానీ ఈ ఫోన్లు వచ్చిన తర్వాత మనం ఫోన్లో యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకోవచ్చు కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా. మీ బ్లౌజులు అనేవి మీరు చేసుకొని కుట్టుకూలు అనేది సేవ్ చేసుకోవచ్చు అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను టైలరింగ్ గురించి చెప్తున్నాను కదా, అసలు నేను ఈ ఛానల్ పెట్టిన టైలరింగ్ చెప్తానని పెట్టలేదండి. నేను అసలు వంటలు చేస్తానని టైటిల్ రాశాను, కానీ టైలరింగ్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. వచ్చిన అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. మీరు స్కిప్ చేస్తే అసలు చూడొద్దండి. చూసిన కాడికి స్కిప్ చేయకుండా ఒక్క వీడియో చూసినా ఒక కటింగ్ చూసినా సరే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు అర్థమైద్ది ఆ కటింగ్ ఎలా ఉందా, కష్టంగా ఉందా ఈజీగా ఉందా, అసలు ఏం అర్థమయ్యేటట్టు చెప్తుందా అర్థం కాకుండా చెప్తుందా అనేది మీరు ఒక వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది కదా ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించుకోండి. ఇదంతా ఎందుకంటే నేను కష్టపడి వీడియోలు చేస్తున్నాను కానీ వ్యూస్ రావట్లేదనే బాధ అండి నాకు. ఆ బాధను మీతో చెప్పుకుంటున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి అపార్థం అయితే చేసుకోకండి. వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ హ్యాండ్ అయిపోయినాకైతే మళ్ళీ ఫ్రంట్ నెక్ ఎలా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకో హ్యాండ్ కూడా వర్క్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ జాయింట్ చేసుకున్నాము. ఈ ఫ్రంట్ నెక్ జాయింట్ చేసుకోవడానికి ముందు హోమ్లోకి వెళ్ళి ఈ వర్క్ అనేది డిలీట్ చేసుకోవాలండి. తర్వాత ఫైల్లోకి వెళ్ళి pen drive arrow mark touch చేసి డిజైన్లోకి వెళ్ళి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ నెక్ని సెలెక్ట్ చేసుకోవాలి. కలర్ ఆప్షన్లోకి వెళ్ళి కలర్ కూడా సెలెక్షన్ చేసుకోవాలి. సెలెక్ట్ అయిపోయింది, ఓకే నొక్కాలండి. మళ్ళీ ఓకే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మిడిల్ పార్ట్లోకి ఫ్రేమ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రేమ్ తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఫ్రంట్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ ఒక లైన్ వేసేయండి. లైన్ వేసి ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కోసం క్రాస్గా మార్క్ చేయాలండి. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మనం చేసే మార్కు వర్క్ అనేది నెక్కి ఇటువైపే రావాలండి, ఇటువైపు రాకూడదు. ఇది ఒకటైతే గమనించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేసిన మార్క్ ఒకసారి చూడండి. నెక్కి ఇలా పెట్టుకుంటే ఇటువైపే వస్తుంది. కరెక్ట్గా మార్క్ చేశానండి. ఇప్పుడు ఫ్రేమ్కి సెట్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇలా క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదండి, ఇది మిషన్ కింద స్ట్రైట్ లైన్ వచ్చేటట్టు క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రేమ్ అనేది ఫిట్ చేసుకోవాలండి. ఇది పెద్ద కష్టమేం కాదండి, ఈ ఫ్రంట్ నెక్ మార్కింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే కన్ఫ్యూజ్ అవ్వకుండా రైట్ సైడ్ వర్క్ వచ్చేటట్టు చూసుకోండి. ఫస్ట్లో అయితే నేను కన్ఫ్యూజ్ అయ్యి లెఫ్ట్ సైడ్ వర్క్ వచ్చేటట్టు వేసానండి, అది కొంగు కింద పోయిద్ది. మళ్ళీ ఇటువైపు కూడా వేసాను, 2-3 బ్లౌజులు అయితే అట్లే చేశాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా అయితే చూసి మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మిడిల్లో ఉంది కదా, ఈ పాయింట్ అనేది ఇక్కడ తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ తీసుకొచ్చుకోవాలంటే ఏం చేయాలి, ఇప్పుడు ఫస్ట్ ప్లస్ కొట్టాల. చూడండి, నాకు పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసింది, కొంచెం ముందుకు మూవ్ అయిందండి. ఈ థ్రెడ్ ఆప్షన్లోకి వెళ్ళి కొంచెం పైకి. ఓకే ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. థ్రెడ్ గ్రీన్ కలర్ కదండి, గ్రీన్ కలర్ మార్చుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలా మిషన్లో డస్ట్ ఎక్కువైనప్పుడు క్లీన్ చేసుకోమని ఇలా స్క్రీన్ మీద బొమ్మ అయితే వచ్చిద్దండి. మనము క్లీన్ చేసుకున్న తర్వాత మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేనైతే క్లీన్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, క్లీనింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు వర్క్ అనేది స్టార్ట్ చేసుకుందాము. మొత్తానికి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు వీడియో చేయాలనే ఈ వర్క్ 3 రోజుల నుంచి ఆపుకుంటూ ఆపుకుంటూ చేస్తున్నానండి. ఒకసారి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, పెద్ద మిషన్లో వచ్చినట్టే వస్తుందండి ఫినిషింగ్. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఫాల్ అనేది అటాచ్ చేశాను కదా, ఈ ఫాల్ తీసేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఒకసారి మొత్తం మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఒకసారి నెక్ కూడా చూడండి. మనం ప్రత్యేకంగా నెక్ మార్క్ అయితే ఏం అవసరం లేదండి, అదే తీసుకుంటుంది నెక్ అనేది. ఇప్పుడు ఇంకా దీనికి గమ్ముతోటి స్టోన్స్ అంటియాలండి. స్టోన్స్ అంటిస్తే కొంచెం మగ్గం వర్క్ లుక్ లాగా ఉండిద్ది. కొంతమంది స్టోన్స్ వద్దని చెప్తారు, వద్దన్న వాళ్ళకైతే అంటిమండి, అడిగిన వాళ్ళకి మాత్రం అంటిస్తాము. మంచిగా లుక్ ఉండేటట్టు అయితే అంటిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, కంప్యూటర్ వర్క్ గురించి అయితే డీటెయిల్స్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నానండి. ఇక మీదట రిస్క్ చేసి అయితే నేను కంప్యూటర్ వర్క్ వీడియోలు చేయదలుచుకోలేదు. మీరు ఒకవేళ ఏమన్నా చెప్పండి అక్క అని అడిగితే మాత్రమే నేను వీడియో చేస్తానండి. నా సొంతంగా అయితే నేను చేయదలుచుకోలేదు ఇంకా, ఎందుకంటే వ్యూసే లేవండి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. కంప్యూటర్ వర్క్ ఫస్ట్ వీడియోకి వ్యూస్ ఉన్నాయి, రెండో వీడియోకి అయితే వ్యూస్ లేవండి. నేను బాగా కష్టపడి తీసాను ఫ్రెండ్స్ ఆ వీడియో అయితే. చెప్పడం రాకపోయినా కూడా చాలా బాగా మీకు అర్థమయ్యేటట్టు అయితే చెప్పడానికి ట్రై చేశానండి. అందుకోసమైనా కొంచెం మీరు వీడియో చూసి వ్యూస్ వచ్చినట్టయితే నాకు చాలా సంతోషం అనిపించేది. ఇంకా మధ్యలో వదిలేయలేం కదా అని బ్లౌజ్ మూడో వీడియో అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా మీరు అడిగిన దాన్ని బట్టి నేను వీడియో చేస్తాను. ఇంకా కంప్యూటర్ వర్క్ మిషన్ గురించి, వర్కుల గురించి ఏమైనా తెలుసుకోవాలంటే మీరు అడిగితేనే చేస్తానండి, లేకపోతే నేను చేయనండి. ఇంకా బ్లౌజుల వీడియోలు అయితే కంటిన్యూ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.